నమస్తే జనం న్యూస్ కి స్వాగతం వార్తల ముందుగా ముఖ్యాంశాలు పిఠాపురం చేరుకున్న వైఎస్ జగన్ మూడవ రోజు ముంపు ప్రాంతాలలో సహాయక చర్యల్లో పాల్గొన్న కమలాపురం అనకాపల్లి జిల్లా నర్సీపట్నం బొచ్చేపేట మండలం వడ్డాది గ్రామంలో అమ్మ హెల్పింగ్ హార్ట్స్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో అక్టోబర్ రెండున గాంధీ జయంతి సందర్భంగా మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ మరియు యూత్ ఫెస్టివల్ నిర్వహించనున్నారు ఈ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ శ్రీ చింతకాల అయ్యన్న పాత్రుడు విడుదల చేశారు ఈ సందర్భంగా స్పీకర్ మాట్లాడుతూ యువతరంలో ప్రతి వారు రక్తదానం చేసి ప్రాణదాతలుగా మారాలని ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో అనకాపల్లి జిల్లా అధ్యక్షులు శ్రీ భతుల తాతయ్య బాబు అమ్మ హెల్పింగ్ హార్ట్ సంస్థ సభ్యులు పాల్గొన్నారు రేపు అక్టోబర్ రెండవ తారీఖున గాంధీ జయంతి సందర్భంగా చోడవరం నియోజకవర్గం వడ్డాది గ్రామంలో అదే బుచ్చిపాటి మండలం అనకాపల్లి జిల్లాలో అమ్మ హెల్పింగ్ ఆర్ట్స్ మరియు స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో రక్తదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు చాలా సంతోషం ఏంటిదంటే ఈ రోజు చాలా మంది రక్త రక్తం దొరక్క చాలా మంది ఇబ్బంది పడుతున్నారు అంచేది అందరూ కూడా రక్తదాన కార్యక్రమాలు పెడతాం చాలా పుణ్యమైన కార్యక్రమం మీరు లక్ష రెండు లక్షలు డొనేషన్లు ఇవ్వడం కాదు రక్తదానం ఇస్తే కొంతమంది ప్రాణాలు కాపాడడానికి చాలా అవకాశం ఉంటుంది కాబట్టి ఇటువంటి రక్తదానాలు అందరూ చేయవలసిన అవసరం ఉందని నేను మనం చేస్తున్నాను అలాగే వడ్డాదిలో మరి రేపు చేస్తున్నటువంటి రక్తదాన కార్యక్రమాల్లో స్వచ్ఛందంగా రండి రక్తదానం ప్రాణదానంతో సమానం మనం వింటూ ఉంటాం అంటే అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనండి మరి ఏమనుకోకపోతే ఒక రిక్వెస్ట్ ఏంటంటే మీరు రక్తదానం ఇచ్చేవాళ్ళు రాత్రి మాత్రం భ్రాంతి మందు తాగొద్దండి మందు తాగితే మీరు రక్తం పనిచేయదు మీరు ఇచ్చినా సుఖం లేదు అంచేదో ఒక్కరోజు మందు మానేసి వడ్డాది వెళ్ళి ఎక్కువ మంది పాల్గొని మీరు రక్తం ఇస్తే ఎంతో మంది ప్రాణాలు కాపాడే వాళ్ళు అవుతారు అంచేత అందరూ కూడా ఈ రక్తదాన కార్యక్రమం విజయవాద చేయవలసిందిగా కోరుకుంటూ అలాగే ఈ కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి అక్కడ ఉన్న నాయకులకి ముఖ్యంగా మన తాతయ్య బాబు గారు మా మన పార్టీ ప్రెసిడెంట్ గారు ఈ రాజో జరుగుతుంది అందరూ సహకరిస్తారు కాబట్టి ఈ రక్తదాన విజయాన్ని కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరిని పేరు పేరుని కోరుకున్నానండి థ్యాంక్ యూ అండి పిఠాపురం చేరుకున్న వైఎస్ జగన్ ఏలేరు వరద కొత్తలా గ్రామాలను పరిశీలించి బాధితులను పరామర్శించేందుకు పిఠాపురానికి వెళ్ళిన వైఎస్ జగన్ వైఎస్ ని చూసేందుకు భారీలుగా తరలివచ్చిన వైఎస్సార్సీపీ కార్యకర్తలు అభిమానులు దళిత నాయకులు నందకం సురేష్ గారిని అక్రమంగా అరెస్ట్ చేస్తే ఆ కుటుంబానికి నేను అండగా ఉన్నా మీరు పడద్దు అని భరోసా ఇవ్వడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెళ్లారు ఒక వ్యక్తి మీద కేసు పెడితే ముద్దాయిని చూడడానికి జగన్మోహన్ రెడ్డి వెళ్లారని గావకేకులు పెట్టే ప్రపంచంలో ఉన్నారు టీడీపీ నాయకులు ఒక దళిత మాజీ పార్లమెంట్ సభ్యుడు జైలుకెళ్తే వెళ్తే పరామర్శించడం తప్ప మీరు జైలుకి వెళ్లలేదా పేదవాడికి మనోస్థైర్యం కల్పించడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెళ్తే మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం ఏంటి దళితులు అంటే చిన్న చూపు అని మరోసారి మీ బుద్ధి బయట పెట్టుకున్నారు అని మాజీ మంత్రి మేరుగా నాగార్జున అన్నారు ఎవరైతే వెళ్ళారో తెలియదా అంటే మీరు ఇంకా ఇప్పటికి కూడా అస్పృశ్యత అంటరాని వేలెత్తి చూపిస్తూ ఉన్నారని చెప్పడానికి ఇంతకన్నా ఉదాహరణ ఏముందని అడుగుతా ఉన్నా మీరేమో పట్టించుకోరు మీరేమో దాడులు చేయిస్తారు మీరేమో అఘాయిత్యాలు చేయిస్తారు మీరేమో అమరుషాలు చేయిస్తారు చివరికి మా చట్టాల మా చుట్టాలు గారు వాడుకుంటారు కానీ మా నాయకుడిని పలకరిస్తాకెళ్తే ఇంత గావుకేక్కలు పెట్టడం ఇది చరిత్ర క్షమించదని మీకు తెలియపరుస్తూ ఉన్నా అణగారెం కులాలలో పైకొచ్చి రాజకీయాల్లో పైకొచ్చి ఒక పార్లమెంట్ సభ్యుడిగా పనిచేసిన వ్యక్తి కోసం మీరు ఇంత రాద్ధాంతం చేస్తూ ఉన్నారంటే నీతి ఎక్కడుందని అడుగుతా ఉన్నా ఇక ప్రోతే వరదలు వచ్చినాయి వరదలు వస్తేనే అదే తంతు బోట్లు కొట్టుకొచ్చినాయి అంట బోట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేయించారని ఒక కథలు లేరే నేను అడుగుతా ఉన్నా ఎన్ని బోట్లు కొట్టుకొచ్చినాయి మూడు బోట్లే లెక్క చెబుతా ఉన్నారు మిగిలిన రెండు బోట్లు ఏమైనాయి ఈ బోట్లు అయించమని శేషాద్రి అని ఆయన ఏ పార్టీ అని లోకేష్ బాబుని పాదయాత్రలో కలిచాడు దాన్ని స్వయాననే మీ ఇరిగేషన్ మంత్రి చెప్తా ఉన్నాడు అట్లాగే రామ్మోహన్ రామ్మోహన్ అనే అతను కోమటి జయరామ్కి స్వయానా బంధువు అతనే పార్టీ కోమటి జైరామే పార్టీ లేకపోతే మీ ప్రభుత్వంలో మంత్రిగా చేశాడు ఇరిగేషన్ మంత్రి ఆలూరి చిన్న ఆ మంత్రికి స్వయాన దగ్గర అతనే పార్టీ అంటే దేవినేని ఉమా ఏ పార్టీ దేవినేని ఉమాకి దగ్గర వాళ్ళు కోటి జయరాంకి దగ్గర వాళ్ళు మరి లోకేష్ని కలిసిన వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలని మీరు బొల్లుతూ ఉంటే మీరు దాని నాసనాగా తీసుకొని మా ఎమ్మెల్సీ ఎక్కడో ఉంటే పాపం వరదలప్పుడు అతను లేనే లేడు ఆయన్ని తీసుకొచ్చి పెట్టారు తలసల రఘురాం గారు ఒక ప్లాన్ చక్కని ప్లాన్ గీశారు మరలా దళితుడిని తీసుకొని పెట్టారు అక్కడ వీళ్ళంతా నందిగా సురేశ్వర్ని చెర మీరు కేసులు పెట్టడానికి మీరు కేసుల్లో ఇరికిస్తానికి మనుషులను అభూత కల్పనలతో వారి యొక్క ఇమేజ్ని డ్యామేజ్ చేయడానికి మీ కుట్రలు ఎట్టుపోతాయి దీనికి అకౌంటబిలిటీ అనేది ఎప్పుడైనా ఉండదా అని అడుగుతూ ఇకపోతే మీ పరిపాలనలో ప్రజలు అలో లక్షణం అంటూ ఉన్నారు ఉదాహరణకి పల్నాడు ప్రాంతం తీసుకుంటే పల్నాడు ప్రాంతంలో ప్రజాస్వామ్యం అపహాస్యం అవుతూ ఉంది రాజ్యాంగ వ్యవస్థలను నీరుగారుస్తూ ఉన్నారు పోలీసు వ్యవస్థ కళ్ళు లేని కపోచలాగా ఉంది ఉదాహరణకి పిడిగురాళ్ల ప్రాంతంలో సోషల్ మీడియాలో పనిచేస్తున్నటువంటి షేక్ మాబు లేకపోతే గురజాల నియోజకవర్గంలో విన్న రాజశేఖర రెడ్డి వీళ్ళు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నారు ఎప్పుడో పోస్టులు పెట్టారని తప్పకుండా వారి మీద చర్యలు తీసుకోవాలా మీ కర్కస బుద్ధితో మొన్న వాళ్ళ ఫాదర్ ఎవరో సిక్క అయితే చూస్తాకొస్తే ఆ ఇంట్లో పడేసి వాళ్ళని కొట్టడానికి ట్రై చేస్తే వాళ్ళు తలుపేసుకొని అక్కడ ఉన్నటువంటి మాజీ సభ్యుడికి ఫోన్ చేసి పోలీసులకు చెబితే ఏం చేయాలి పోలీసులు విజయవాడ వరద బాధితుల సహాయార్థం విశాఖ ప్రజలు ఎప్పటిలాగానే ముందుకు వచ్చి సహాయం చేయడం అభినందనీయమని ముప్పై ఐదో వార్డు కార్పొరేటర్ విల్లూరి భాస్కర్ అన్నారు ఈ మేరకు గురువారం డాబా గార్డెన్స్ విజయ ప్రెస్ క్లబ్ లో మీడియా సమావేశంలో ఆయన వివరాలు చెప్పారు ఆయన వరద బాధితుల కోసం సేకరించిన హుండీలో తాళం తీశారు ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఆపన్న హస్తం అందించడంలో విశాఖ ఎప్పుడు ముందు ఉంటుందన్నారు ప్రజలు విరాళాలు పాతదస్తులు ఆహారం మంచినీరు బాధితులకు అందజేశారని గుర్తు చేశారు తమ వార్డుకు చెందిన యూత్ బాయ్స్ విరాళాలు సేకరించడం అభినందనేమన్నారు ఈ సందర్భంగా టీం సభ్యులను కార్పొరేటర్ అభినందించారు తన టీం సాయంతో మంచి పని తలపెట్టి డొనేషన్స్ కలెక్షన్ చేస్తామని విశాఖ సిటీ వైడ్ సోను సూత్ సంస్థ అధ్యక్షుడు ముప్పై దోవడ్ పాండవిధి ప్రసాద్ గార్డెన్స్ యూత్ బాయ్స్ ప్రతినిధి డౌల్లా జగదీష్ వెల్లడించారు విశాఖపట్నం ఇప్పుడు కూడా ఆపదలో ఉన్న వాళ్ళకి ఎవరికైనా సరే ఆపణ అందిస్తూ ఆపణ అస్తం అందించడం వల్ల ఎప్పుడు కూడా ముందుంటా ఉండదు ఎందుకంటే ప్రకృతి వైపరీత్యం మన జరిగిన ఈ విజయవాడ ఫ్లట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా అందరం కూడా బాధపడతా ఉన్నాం ప్రతి ఒక్కరు కూడా హ్యుమానిటీతో ఉన్న వాళ్ళు అందరం కూడా ఉన్నారు ఇటువంటి ప్రకృతి వైపరీత్యాలు అన్నది ఎవరికి కూడా రాకూడదు ఆ వచ్చినప్పుడు మాత్రం ఉమాన్ ప్రతి ఒక్కరు కూడా మనిషికి మనిషి సహాయం చేయాలనే ఒక గొప్ప ఆలోచనతో తమ్ముడు మన జగదీష్ వారి మిత్ర బృందం అందరూ కూడా మా ముప్పై ఐదో వార్డులో ప్రతి ఒక్కరు కూడా ఫ్లడ్స్ కోసం అమౌంట్ కలెక్ట్ చేయడం జరిగింది ఆ ఏవైతే మనకి కలెక్ట్ అయిన అమౌంట్ ఉందో ఆ అమౌంట్ త్రూ కలెక్టర్ గారి ద్వారాగా మనం విజయవాడలో ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ బాధితులకి అందించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ విశాఖపట్నం అదేనే కాదండి మనకి విశాఖపట్నం హుదు వచ్చినప్పుడు కూడా మనకి ఇతర జిల్లాల నుంచి కానివ్వండి ఇతర రాష్ట్రాల నుంచి కానివ్వండి మనకు కుదురుతూ వచ్చిన సమయంలో మనందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా హ్యుమానిటీతో మన బాధపడిన లబ్ధిదారులకి బాధితులకి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనకు సహాయం అందించడం అటు పాలు కానివ్వండి అలాగే డ్రింకింగ్ వాటర్ కానివ్వండి ఫుడ్ కానివ్వండి ఏ విధంగా అయితే మనకు వచ్చి ఆ రోజు మనకు చేయతనిచ్చారో అదేవిధంగా మనం కూడా మిగతా ఎక్కడైతే మనకి ఈ రోజు విజయవాడ ఫ్లడ్స్లో ఇబ్బంది పడుతున్నారో వారందరికీ కూడా చేయుతనిచ్చి వారందరికీ కూడా మనం ఆపన్న హస్తం అందించి వాళ్ళకి ఈ ఆపదలో సహాయం చేయాలని గొప్ప ఆలోచన రావడం నిజంగా చాలా చాలా ఆనందం అలాగే ఇటువంటి కార్యక్రమాలు రాబోయే రోజుల్లో ఏ వచ్చినా సరే మన అందరం కూడా భాగస్వాములు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మా టీం అందరూ మేము పత్తి జయదంబ సెంటర్ పూర్ణ మార్కెట్ అన్నిటి దగ్గరికి వెళ్ళి రూపాయి రూపాయి ఎంతో కొంత ఎవరికి ఎంత కలిగింది అంత కలెక్ట్ చేసాం ఆ డబ్బులు మాకు ఎక్కువ అమౌంట్ వస్తే మేమే వెళ్ళి విజయవాడ వెళ్తాం ఏదో మా ఎక్కువ తక్కువ అమౌంట్ వస్తే కలెక్టర్ గారి పరంగా చెక్ పరంగాని డీడీ పరంగా తీసి వద్దాం అని అనుకున్నాం ఈ డబ్బులు కూడా ఈ పెట్టు కూడా బాక్సులు ఒక మాకు గుడి ఉంది గవర్నమెంట్ గుడి ఆ గుడిలో పెట్టుకున్నాం ఈ తాళాలు కూడా పెద్ద వ్యక్తికి ఇచ్చాం మేము మా దగ్గర ఎవరి దగ్గర పెట్టుకోకండినా మేము కలసం చేసింది అంటే మా వార్డు కూడా వర్షాలు పడితే కాస్త బాగా ఎక్కువ ములిగిపోయింది ఏదంటే పోనా మార్కెటు చిన్న చిన్నదుర్గమ్మ గుడి పండా వీధి పెసద గార్డెను ఇదే బాగా ఎక్కువ ములుపది మేము ఇది తోఫాన్లో ఎంతో ఎంతో ఇబ్బందులు పడ్డం చూసాం ఈరోజు మాకంత ఎక్కువ విజయవాడ అసలు ఇంకా రూపురేఖ లేకుండా పోయింది విజయవాడ అనేది ఆ కష్ట అక్కడ చూసే కష్టాలు మాల చాలా ఎక్కువ మంది చేస్తున్నారు అందరూ ఇన్స్టాలోని ఆటల్లోనే పెట్టుకొని చేస్తున్నారు మాకు ఏంటంటే అంత తెలియదు నాకేదో కొద్ది నాకు ఎక్కువ చదువుకోలేదు నేను కొద్దిగా చదువుకు నాకు ఏదో తెలిసినట్టు నేను చేసుకుని వచ్చాను ముందుకి దానికి వచ్చిన ప్రతి ఫండ్ కూడా మేము ఏదో రూపంగా తీసుకెళ్ళి వేద్దాం అని అనుకుని ఫిక్స్ అయ్యాం అంటే కొంతమంది ఎగతాలు కూడా చేశారు మీకెందుకు ఎలాంటివన్నీనని అలాగే అనుకుంటే ఎంతోమంది ఇబ్బందులు పడిన వాళ్ళు ఉన్నారు మీకెందుకు మీకెందుకు అంతే వెనక్కి వెళ్ళిపోతూనే ఉంది కానీ ముందుకు ఇప్పటికీ రాదు దానికోసం ఏదో ఒక అడుగు ముందుకు వచ్చి నాకు రో మొత్తం అందరూ తను రాజు అప్పరణ్య బాలు రవణ్య సీను తను మన మురళి మురళి సాయి గారు అనే హేమంత్ అందరూ కొద్దిగా ప్రతి ఒక్కరు కూడా మాకు చేశారు సపోర్ట్ చేసి మేము సిగ్గుపడ కింద ముందుకు వచ్చి ప్రతి అందరికి వెళ్ళి దండుకునొచ్చు అదేం తెలియదు నీకు ఇప్పుడే కా తాళలు తెచ్చాం ఒక వ్యక్తి దాని నుంచి అలా ఆ కూడా ఉన్నాయి అందుకే ఆ డబ్బులు కొంతమంది చెప్తారు కదా మేము ఉండే దగ్గర ఆ డబ్బులు తినేసిన వాళ్ళు చేసిన అని అంతరని మేము అది అలాంటి మాటలు పడకొద్దననే ఈరోజు ఈ మీడియా పెట్టుకున్నానన్నా ఏదో నాకు తెలిసినట్టు అది మీ ముందే జగ్గపేట పట్టణం శాంతి నగర్ మరియు విష్ణుప్రియ నగర్ చింతామణి ఆంజనేయ స్వామి వారి కమిటీ ఆధ్వర్యంలో జగ్గపేట వరద బాధితులకు సహాయార్థం నిత్యావసర సరుకులను ఏర్పాటు చేశారు పంపిణీ చేటకు సరుకులతో వెళ్తున్న వాహనం ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య జెండా ఊపి ప్రారంభించారు ఈ సందర్భంగా వరద బాధితులకు సహాయాన్ని అందించినటువంటి వారిని ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య అభినందించారు ఈ కార్యక్రమంలో చింతామణి ఆంజనేయ స్వామి వారి కమిటీ సభ్యులు మరియు నాయకులు తదితరులు పాల్గొన్నారు ప్రాంతాలలో సహాయక చర్యల్లో పాల్గొన్న కమలాపురం ఎమ్మెల్యే విజయవాడ జగంపూడి వరద ప్రాంతాల్లో పర్యటిస్తూ ప్రభుత్వం నుండి నిత్యావసర సరుకులు ఆహారం మెడిసిన్స్ అందుతున్నాయా అధికారులతో సమన్వయం చేసుకుంటూ ప్రజలందరికీ సహాయం అందేలాగా చేస్తూ ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం సహాయ సహకారాలు అందిస్తుందని భయపడాల్సిన అవసరం లేదని ప్రజలకు భరోసానిచ్చారు బ్లాక్ బ్లాక్ అధికారులతో కలిసి వెళ్లి నష్టపోయిన ప్రతి కుటుంబం యొక్క డేటాని నమోదు చేసుకోవాలని ఇంకా పలు సూచనలు అధికారులకు తెలియజేశారు కమలాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీ పుత్తా కృష్ణ చైతన్యారెడ్డి అనంతరం కాందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావుతో కలిసి క్షేత్రస్థాయి పరిశీలనకు వెళ్లి అధికారులకు సూచనలు తెలియజేశారు విజయవాడ వరద బాధితులకు తనవంత సహాయార్థంగా తెలుగుదేశం పార్టీ మంత్రాలయం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్ర రెడ్డి ఆదేశాలతో కౌతాలం మండలం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు శ్రీ చూడి ఉలిగయ్య ఆధ్వర్యంలో కౌతాలం మండలం టీడీపీ కార్యాలయంలో వివిధ గ్రామాల టీడీపీ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చి ఆర్థిక సహాయం చేశారు ఈ కార్యక్రమంలో సురేష్ నాయుడు వెంకటపతి రాజు చౌదరి బసవరాజు రాజానంద్ రామలింగ ముఖన్న కృష్ణ తదితరులు పాల్గొన్నారు சாமி பச்சையில வர வேண்டியது. அப்புறம் வேறது எல்லாம் பண்ணுது. அண்ணா மத்தரேஸ்வர ராசு குண்டல மத்தரேஸ்வர அண்ணா போடா. ஹோம்ல ரார்ட் வந்துறானே. ம். ராஜா வந்து. போயி போ. இங்க என்ன வந்து என்ன பண்றவனே இங்க வந்து அந்த பதர் வந்து. அது மாதிரி ஆடுது. ಎಂಬತ್ತ <Tippettando throat> <that's> <quarto> భయం పుట్టించిన టీచర్ టీచర్ని అభినందించిన తల్లిదండ్రులు ఢిల్లీలో ఒక ప్రైవేట్ స్కూల్లో పిల్లలు మొబైల్ ఫోన్లకు అడెక్ట్ అడిక్ట్ అవుతున్నారని ఒక టీచర్ చేసిన ఈ ప్రాంక్ కి పిల్లలు చాలా భయపడిపోయి జీవితంలో మొబైల్ ఫోన్ అంటే భయం వచ్చేలా చేశారు ఈ టీచర్ని అభినందించాలి బుగ్గారం మండలం కేంద్రంలో బాంబుల గోదాం పేలుడు పదార్థాలైన రిటర్నేటర్ల నిల్వలకు ఎలాంటి అనుమతులు ఇవ్వద్దని వెంటనే వాటిని పూర్తి స్థాయిలో రద్దు చేయాలని ధర్మపురి ఎమ్మెల్యే ప్రభుత్వ వీప్ హట్లూరి లక్ష్మణకుమార్ కు జగిత్యాల జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ కు పత్రం సమర్పించారు ప్రజలకు పర్యావరణానికి హాని కలిగించే పనులు చేయనీయమని బుగ్గారం మండల అభివృద్ధి కమిటీ కోర్ కమిటీ చైర్మన్ జగిత్యాల తెలంగాణ జన జిల్లా అధ్యక్షులు చుక్క గంగారెడ్డి తెలిపారు ఈ కార్యక్రమంలో గ్రామ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు నక్కా చంద్రమౌళి మాజీ సర్పంచ్ మసర్ది రాజిరెడ్డి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పెద్దమనేని నాగన్న తదితరులు పాల్గొన్నారు మండల్ డెవలప్మెంట్ కమిటీ తరఫున మేము పంచాయతీ కార్యదర్శి గారికి ఫిర్యాదు చేయడం జరిగింది ఇలాంటి అనుమతులు ఇవ్వవద్దని మరి దాని గురించి వారు రకరకాల ప్రయత్నాలు చేస్తూ వివిధ శాఖల అధికారుల నుండి మాకు అనుమతులు ఉన్నాయి మాకు పర్మిషన్ కావాలని చెప్పేసి ఎవరైతే ఆ బాంబుల గోదాం నిర్మించే వ్యక్తి ఉన్నారో ఆయన తీవ్ర ప్రయత్నాలు చేస్తూ ఉంటే మరి అది మాకు ప్రాణాంతకమైనది ప్రజలకు పర్యావరణానికి వన్యప్రాణులకు అన్నింటికీ కూడా అది ప్రాణాంతకమైనది అందరికీ ప్రాణభయంతో కూడుకున్నది ఎప్పుడు ఏ క్షణాన ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి మరి అలాంటి బాంబుల గోదామును మా పుగ్గారం మండల శివారులో కానీ గ్రామ శివారులో కానీ నిర్మించవద్దని చెప్పేసి మేము అధికారులకు విన్నవిస్తున్నాం ఈరోజే ఇప్పుడే ప్రభుత్వ విప్పు అయినటువంటి మా శాసనసభ్యులు అట్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి కూడా మేము గ్రామం తరపున వెళ్ళి ఆయన క్యాంప్ ఆఫీసులో కలిసి వినతి పత్రం అందజేయడం జరిగింది అలాగే జిల్లా కలెక్టర్ గారికి కూడా వినతి పత్రం అందజేశాము మరి ఈ పర్మిషను ఎట్టి పరిస్థితుల్లో కూడా అధికారులు ఇవ్వకూడదని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మరి ప్రభుత్వ విప్పు గారు సానుకూలంగా స్పందించారు ప్రజలకు కానీ పర్యావరణానికి కానీ వన్యప్రాణులకు కానీ హాని కలిగించే ప్రయత్నం ఏది కూడా మన నియోజకవర్గంలో జరగకూడదు రాష్ట్రంలో కూడా జరగకూడదు మనందరం కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పేసి మరి ప్రభుత్వ విప్పు పెద్దలు గౌరవనీయులు అట్లూరు లక్ష్మణ్ కుమార్ గారు మాకు మాట ఇచ్చారు ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్కడ డిటోనేటర్ల గోదాము నిర్మించే అనుమతులు ఇవ్వకుండా అధికారులను ఆదేశిస్తానని కూడా తెలిపారు వారు సానుకూలంగా స్పందించినందుకు గ్రామ అభివృద్ధి కమిటీ తరఫున మేము ప్రత్యేకంగా అట్లూరు లక్ష్మణ్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము మరి దీనికి జిల్లా కలెక్టర్ గారు మరియు వివిధ శాఖల అధికారులు కూడా స్పందించి ఒకవేళ ఏమైనా పత్రాలు జారీ చేసి ఉంటే వాటిని వెంటనే వెనక్కి తీసుకొని రద్దు చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఎట్టి పరిస్థితుల్లో కూడా మాకు ప్రాణాంతకమైనటువంటి డిటోనేటర్ల గోదామును బుగ్గారం గ్రామ శివారిలో కానీ మండల శివారులో కానీ ఎక్కడ కూడా నిర్మించకూడదని విజ్ఞప్తి చేస్తున్నాము ఎవరైతే ఆ గోదాం నిర్మాణ వ్యక్తి అయితే ఉన్నారో ఆయన కూడా తన ప్రయత్నాన్ని విరమించుకోవాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాము లేనిచో మేము న్యాయస్థానాలను కూడా ఆశ్రయించి ఎట్టి పరిస్థితుల్లో మా ప్రాంతంలో డిటోనేటర్ల ఫ్యాక్టరీ కానీ గోదాం కానీ నిర్మించకుండా అడ్డుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మరి దీనికి మండల ప్రజలు గ్రామ ప్రజలు అందరూ కూడా సహకరించాలని నే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం గ్రామ ప్రజల ఐక్యత వర్ధిల్లాలి గ్రామ ప్రజల ఐక్యత వర్ధిల్లాలి విడిస్ ఐక్యత వర్ధిల్లాలి ఐక్యత వర్ధిల్లాలి వీరుమమ ఆధ్వర్యంలో విశాఖలో వింటర్స్ కార్లో వినాయకుడిని సంధేసాత్మకంగా నిమజ్జనం చేసి ఆందరి మానాలను పొందారు వివిధ రూపాల్లో ఉన్న వినాయకుడిని ఊరేగిస్తూ నిమజ్జనం చేస్తూ ఉంటారు అయితే విశాఖలో మాత్రం వినూత్నంగా వింటేజ్ ఓపెన్ కార్ లో ద్వారకా నగర్ నుండి బీచ్ వరకు ఊరేగింపుగా నగర వీధిలో తిరుగుతూ రామకృష్ణ బీచ్ లో నిమజ్జనం చేశారు ప్రతి ఒక్కరూ అందరినీ అభిమానిస్తూ ప్రేమ ఆప్యాయతలు పెంచుతూ ప్రతి ఒక్కరి జీవితం సాగాలని కోరారు వీరుమామ गणेश महाराज की मामा अनमूर गणपति पप्पा गणपति पप्पा ओम गणपति पप्पा ओम नमः गणपति पप्पा అందరికీ నమస్తే అండి నేను మీ వీరు మామని మాట్లాడుతూ ఉన్నాను ప్రతి సంవత్సరం వినాయక ఉత్సవాల్ని మా ఆఫీస్ ఆధ్వర్యంలో మరి చేస్తూ ఉంటాం ఐదు రాత్రులు మరి ఈ రోజున ఓంకార గణపతిగా ఎందుకంటే ఎక్కడైతే చదువు అందరికీ ఉంటుందో వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళు ఫరిష్ అవుతారు ఎందుకంటే చదువే అన్నిటికన్నా ముఖ్యం అందుకోసమనే ఈసారి కలశం అనేది కూడా మనందరికీ కూడా మన భారతీయ సంస్కృతి సంప్రదాయంలో ఒక భాగం కాబట్టి కలశం మరియు ఓంకార్ గణపతిగా ఈసారి మేము ఈ గణపతిని పూజించడం చేసిన తర్వాత ఐదు రోజులు చేసిన తర్వాత కుంకుమ పూజ అనంతరం ఈరోజు ఈ ఓపెన్ టాప్ ఒక కార్లో ఎందుకంటే మాది ఈవెంట్ మేనేజ్మెంట్ సంస్థ కాబట్టి వినాయకుడికి కూడా వినాయకుడికి మాత్రమే మనం ఎలాగైనా చేసినా కూడా పూజలు దిగ్విజయంగా జరుగుతూ ఉంటాయి వినాయకుడిని ఎన్నో రూపాల్లో మనం చూస్తూ ఉంటాం ఎందుకంటే ఆయనకి మన ప్రథమ దేవుడు ఆయనకి మాత్రం అలాంటి పూజలు కూడా మనం చేయగలం సో ఈరోజు మా బుజ్జి గణేషుణ్ణి ఈ ఓపెన్ టాప్ కార్లో అది కూడా ఒక కాన్సెప్ట్ ఎందుకంటే స్టాప్ చైల్డ్ అబ్యూస్ చాలా చోట్ల మనం చాలా చాలా చిన్న పిల్లల్ని ఈరోజు ఇబ్బంది పెట్టడం అలాగే చాలా చిన్న పిల్లల మీద లైంగిక వేధింపులు కానీ ఇవన్నీ చూస్తూ ఉన్నాం దీన్ని మనం ఆపాలి మొట్టమొదటిగా అలాగే మన భారతీయ సనాతన ధర్మం ఏం చెప్తాదంటే పెద్దవాళ్ళని ఎప్పుడు కూడా పూజించాలి మన తల్లిదండ్రులు కావచ్చు గురువులు కావచ్చు మనకన్నా ఒక్కరోజు పెద్దవాళ్ళు అయినా సరే వాళ్ళకి కాళ్ళకి నమస్కరించడం అనేది అది చిన్నప్పటి నుంచి కూడా మనం నేర్పించాలి ఎందుకంటే ఎక్కడైతే పెద్దలు రెస్పెక్ట్ రెస్పెక్ట్ఫుల్గా మనం ఉంచగలుగుతామో ఉంటా మనం ఉండడం చూస్తామో ఆ సమాజం చాలా బాగుంటుంది అలాగే ఈరోజున ఎంతోమంది మరణానికి కారణం ట్రాఫిక్ ట్రాఫిక్ రూల్స్ మరి పాటించకపోవడం నేను చాలాసార్లు చూస్తూ ఉంటే మన విశాఖపట్నంలో కూడా రాత్రి తొమ్మిదిన్నర తర్వాత ఇప్పుడున్న యువత విపరీతంగా అసలు ఎక్కడా కూడా ఆగకుండా విపరీతమైన ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు ఈరోజున ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది మరణానికి కారణం ఎటువంటి వ్యాధి కాదు కేవలం ట్రాఫిక్ రూల్స్ పాటించకపోవడం మాత్రమే కాబట్టి ట్రాఫిక్ రూల్స్ కూడా అందరూ పాటించాలి ఇక అన్నిటికైనా చాలా ముఖ్యమైనది మనం నమ్మినా నమ్మకపోయినా ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ విశ్వ సంస్కృతి అయితే కనుక మన నర నరాల్లోకి పాతుకుపోతుంది అసలు మనం పది గంటల తర్వాత ఎందుకు వీళ్ళు ఇంత విచ్చలవిడిగా ఉంటున్నారని చూస్తే కనుక దానికి కూడా కారణం ఇదే ఈ డ్రగ్స్ మహమ్మారిని ప్రతి ఒక్కరూ కూడా తల్లిదండ్రులు ముఖ్యంగా పిల్లలకి చెప్పాలి డ్రగ్స్ వల్ల ఏం జరుగుతుంది అని ఒక చిన్న ఇదిగా ప్రారంభమై అది పెద్ద వ్యసనంగా మారిపోతుంది ఈరోజు డ్రగ్స్ మనకి తెలియకుండానే మన చుట్టుపక్కల ఉన్న చాలా చాలా చిన్నపిల్లలు కూడా డ్రగ్స్కి బానిసయ్యి వాళ్ళు ఎవరిని పట్టించుకోకుండా మేమే ఒక మహారాజును అన్న వీతులు ఎందుకంటే అది ఒక మత్ అనమాట ఇవన్నీ మానుకోవాలి అనే ఒక సందేశంతో రోజున మా ఆఫీస్ నుంచి బీచ్ రోడ్ వరకు కూడా ఈ ప్లకార్డ్స్తో ఈరోజు ఊరేగింపుని మరి నిర్వహిస్తున్నాం ఒకటే గుర్తుపెట్టుకోండి మనం ఉత్సవాలను ఎంత బాగా చేసుకుంటామో మనం మన సమాజాన్ని కూడా అంతే కాపాడుకోవాలి ఇదే మా నినాదం ఇదే మేము చెప్పాలనుకున్నది ఎప్పుడు కూడా మీ వద్దకు మంచి మంచి ఈవెంట్స్తో మంచి మంచి కార్యక్రమాలతో ముందుకు వస్తున్నాం విశాఖపట్నం ఎప్పుడు ఆదరిస్తుంది విఘ్నేశ్వరుడి ఆశస్సులు కూడా మాకు అలాగే ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మీ వీరు మామ థ్యాంక్ యూ వెరీ మచ్ జై బోలో టీవీ ఇప్పటివరకున్న బుల్టిన్ అప్డేట్స్ నమస్తే